టాలీవుడ్లో తనదైన స్టైల్ మరియు అద్భుతమైన ఎనర్జీతో ప్రేక్షకులను ఆకట్టుకున్న హీరో రామ్ పోతినేని. యూత్ మరియు ఫ్యామిలీ ఆడియన్స్లో ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉంది. రామ్ ఏ సినిమా చేసినా అందులో కొత్తదనం కోసం ప్రయత్నిస్తారు. నిజం చెప్పాలంటే కొంతకాలంగా రామ్ సరైన హిట్ కోసం ఎదురుచూస్తున్నారు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమా రామ్కు అదిరిపోయే బ్లాక్ బస్టర్ విజయాన్ని అందించింది. ఆ తర్వాత వచ్చిన రెడ్ మరియు తెలుగు తమిళ ద్విభాషా చిత్రం the warrior వంటి విభిన్న కంటెంట్ సినిమాలు ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయాయి. అయినా సరే రామ్ మాత్రం ఎక్కడా తగ్గకుండా వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. యాక్షన్, కమర్షియల్, క్లాస్ ఇలా అన్ని రకాల పాత్రలు పోషిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. రామ్ పోతినేని ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమా పేరు ఆంధ్రా కింగ్ తాలూకా. ఈ కొత్త సినిమాపై ఇండస్ట్రీలో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాను నవంబర్ 27న గ్రాండ్గా థియేటర్లలో విడుదల చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ సినిమాతో రామ్ మళ్లీ ఇస్మార్ట్ శంకర్ తరహా విజయాన్ని అందుకుంటారని ఫ్యాన్స్ గట్టిగా ఆశిస్తున్నారు. ఈ సినిమాలో రామ్ సరసన కొత్త హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే తెరపై వీరి కెమిస్ట్రీ ఇంకా విడుదల కాకముందే బయట ఒక ఆసక్తికరమైన పుకారు షికారు చేస్తోంది. కొంతకాలంగా రామ్, హీరోయిన్ భాగ్యశ్రీ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఈ రూమర్స్కు మరింత బలం చేకూరుస్తూ చాలా సందర్భాలలో వీరిద్దరూ కలిసి ఒకే హోటల్లో వేర్వేరు సమయాల్లో కనిపించడం జరిగింది. దీంతో వీరిద్దరి మధ్య ఏదో ఉంది అని నెటిజన్లు, సినీ వర్గాలు చర్చించుకోవడం మొదలుపెట్టారు. తాజాగా ఈ సినిమా ప్రమోషన్లలో పాల్గొన్న రామ్ తన వ్యక్తిగత జీవితం గురించి వస్తున్న ఈ రూమర్స్ పై తొలిసారిగా స్పందించారు. మేమిద్దరం ప్రేమలో ఉన్నామని వస్తున్న వార్తలలో నిజం లేదు. ఇలాంటి రూమర్స్ అసలు ఎలా పుడతాయో కూడా నాకు ఆశ్చర్యంగా ఉంది అని అన్నారు. ఈ సినిమాలో నువ్వుంటే చాలు పాట రాసే సమయంలో అసలు హీరోయిన్ను కూడా ఎంపిక చెయ్యలేదు. నేను ఇప్పటివరకు చూడని అమ్మాయి కోసం పాట ఎలా రాస్తాను అని అన్నారు. తనకు ప్రేమపై ఆసక్తి లేదని, ప్రస్తుతం ఎవరిమీద కూడా అలాంటి ఫీలింగ్స్ రావడం లేదని రామ్ కుండబద్దలు కొట్టారు. మొత్తానికి ఆంధ్రా కింగ్ తాలూకా విడుదలకు ముందే హీరో రామ్ ఇచ్చిన ఈ క్లారిటీ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది.